Hello guys, welcome to my YouTube channel. If you are watching my channel, please like and subscribe. So మనమైతే ఈరోజు వచ్చేసి మన అన్న వాళ్ళు దుర్గామాతను టూ ఇయర్స్ నుంచి అయితే పెడుతుంటారు అనమాట. అన్ననైతే మనల్ని ఇన్వైట్ చేసిండు. సో దుర్గామాత వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. సో అన్న వాళ్ళ టీం అంతా కలిసి ఇక్కడ పెడతారనమాట దుర్గామాతని.
మేము టూ ఇయర్స్ నుంచి అమ్మ దుర్గామాతను పెడుతున్నాం. ఫస్ట్ టైం పెడుతున్నాం. ఫస్ట్ టైం అంటే భయపడుకుంటా భయపడు అనుకున్నాం, పెడుతున్నాము. ఇక సెకండ్ టైం అమ్మవారిని కరుణించింది మాకు. ఈ ఈ టైం కూడా ఘనంగా పెడుతున్నాం. ఇంకా రేపు మనం అన్నదానం కూడా చేస్తున్నాము. రేపు అన్నదానం చేస్తున్నాం. ఇంకోటి వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి, మీకు అప్డేట్స్ ఉంటాయి. తమ్ముడు వల్ల మీకు అప్డేట్స్ చాలా చాలా వస్తుంటాయి. మేము ఇలానే మంచిగా ప్రతి ఇయర్ పెట్టాలి, దుర్గామాతను పెట్టి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
રંગી પરોઢ આવી, ખુશીઓ સંગે લાવી, હરખાએ હૈ.
టీం పేరేంటి దాను?
Team Jayabheri
team Jayabheri. Team పేరు వచ్చేసి జయభేరి అనమాట. సిన్స్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి పెడుతున్నారా?
లాస్ట్ వన్ ఇయర్, ఈ సెకండ్ టైం.
ప్రతి ఇయర్ ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుందా?
ప్రతి ఇయర్ ఇక కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మాది
మీరు అనుకున్న మొక్కులు ఇవన్నీ అవుతున్నాయి అన్న మంచిగా?
అనుకున్న మొక్కులన్నీ ఇక్కడ అవుతున్నాయి.
అమ్మవారిని నమ్మితే మంచిగా అవుతుంది అనమాట,
ఆ అమ్మవారిని నమ్ముతున్నాం కాబట్టి ఈ పొజిషన్ ఉన్నాం.
భవానీ లోకాల నేలే ఓంకార రూపమం.
అమ్మవారు హండ్రెడ్ పర్సెంట్ మనకి మేము నమ్ముకుంటే ఇక్కడ పక్కా అవుతుంది. ఇక్కడ
పక్క అవుతుంది అనమాట. ఎన్ని డేస్ పెడతారన్నా?
లెవెన్ డేస్, పోయినసారి టెన్ డేస్, ఈసారి లెవెన్ డేస్.
పోయి
అమ్మవారు ఇంకోసారి ఇంకో అవతారం twelfth day నిమజ్జనం.
Twelfth day twelfth day నిమజ్జనం.
ఈసారి లెవెల్ డేస్ ఉందా?
ఆ లెవెన్ డేస్ ఉంది.
ఎందుకన్నా అట్లా?
అంటే ఇంకో అమ్మవారిని అంటే టెన్ ఇయర్స్కి ఒకసారి
టెన్ ఇయర్స్కి ఒకసారి కొత్త అవతారం ఎత్తుతుంది కదా, ఈసారి కొత్త అవతారం ఎత్తింది కాబట్టి
ఈసారి కొత్త అవతారం ఎత్తింది అట్లా అని చెప్పి ఈసారి level level
eleven
eleven days
days.
అంటే టెన్ డేస్ యాక్చువల్గా లెవెన్త్ డే దసరా కాబట్టి అది మనం ఎట్లయినా సెలబ్రేట్ చేస్తాం కదా, ఇక ట్వెల్త్ డే నిమజ్జనం.
Okay okay okay. So అన్న వాళ్ళు అయితే ప్రతిసారి పెడతారన్నమాట. మనం కూడా అన్న వాళ్ళ దగ్గర ప్రతి ఇయర్ వచ్చి మనం వీడియో పెడతాం గాయస్. సో అమ్మవారు వచ్చేసి ఇలా ఉంది. అమ్మవారి రూపం అయితే చాలా బాగుంది అన్న. ఎంత పడ్డది అన్న కాస్ట్ వచ్చేసి అమ్మవారిది?
థర్టీ థౌసండ్
థర్టీ థౌసండ్ పడ్డది. డైలీ పూజలు అయితేనే ఉంటాయా?
డైలీ పూజలు అయితే డైలీ శారీస్ చేంజ్ చేస్తూనే ఉంటారు.
డైలీ శారీస్ చేంజ్ చేస్తూనే ఉంటారు అన్న.
శారీస్ కూడా ఆప్షన్ ఉంటుంది.
ఆప్షన్ శారీస్ కూడా మేము ఆప్షన్ వేసాం. లాస్ట్ డే ఆప్షన్ వేసాం.
ఆప్షన్ వేస్తారా? పోయినసారి కూడా వేసిండ్రా అన్న?
పోయినసారి వేసినాం,
స్పెసిఫిక్గా మేము శారీస్ వచ్చేసి స్పెసిఫిక్గా మేము కంచి నుంచి తీసుకొని వచ్చాము ఈ శారీ.
కంచి నుండి.
కంచి నుంచి
యా,
కంచి నుంచి తెచ్చాం
ఎన్ని శారీస్ తెచ్చిండ్రు?
మొత్తం లెవెన్ శారీస్
లెవెన్ శారీస్.
లెవెల్ డేస్కి లెవెల్ శారీస్ తీసుకొని వచ్చిండ్రు.
లెవెన్ డేస్ శారీస్కి లెవెన్
తీసుకొని వచ్చాము.
సో అమ్మవారికి అయితే లెవెల్ డేస్కి లెవెల్ శారీస్ అయితే అన్న వాళ్ళు తీసుకొని వచ్చిండ్రు అనమాట. సో అన్న వాళ్ళు అయితే చాలా చాలా బాగుంది అమ్మవారు అయితే వచ్చేసి. ఈరోజు పూజ అయిపోయింది అన్న?
ఆ పూజ అయిపోయింది, ఇప్పటికనే పూజ అయిపోయింది. పంతులు కూడా అందరూ అందరూ టీం అందరూ వెళ్ళిపోయారు.
ఓకే ఓకే అన్న. సో ప్రతి ఇయర్ అన్న వాళ్ళు అయితే అమ్మవారిని పెడతారా? గణేషుని కూడా పెడతారా అన్న మీరు?
ఆ గణేషుని కూడా పెడతాం. ఫస్ట్ గణేషుని ఎప్పటి నుంచో పెడుతున్నాం, అమ్మవారిని టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
టూ ఇయర్స్ నుంచి పెడతాం. సో ప్రతి ఇయర్ మేము కూడా అన్న వాళ్ళ దగ్గరకు వచ్చి వీడియో కూడా తీస్తామన్న. సో అమ్మవారు అయితే బాగుంది, అయితే చాలా బాగుంది. ప్రతి ఇయర్ పెట్టండి, నేను ప్రతి ఇయర్ వచ్చి వీడియో తీసుకుంటా. Thank you so much అన్న. అమ్మవారు అయితే చాలా బాగుంది అన్న. Thank you.
జై బోలో భవానీ మాతా కీ.